శ్రీకాళహస్తిలో సీఎం సహాయ నిధి లబ్ధిదారులకు బొజ్జల బృందమ్మ చెక్కులు పంపిణీ చేశారు. శ్రీకాళహస్తిలో సీఎం సహాయ నిధి ద్వారా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ చేతుల మీదుగా బాధితులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి సీఎం సహాయ నిధి కింద నూట నలభై ఏడు మంది బాధితులకు గాను ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అందజేయడం జరిగిందని ఆమె తెలిపారు. గత మూడు రోజుల నుండి బాధితులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. శ్రీకాళహస్తి మండలంలో మూడు లక్షల తొంభై ఒక్క వేలు, తొట్టంబేడు మండలంలో రెండు లక్షల పదకొండు వేల ఆరు వందల పదమూడు, పట్టణ పరిధిలో పదకొండు లక్షల అరవై ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని ఆమె తెలిపారు. అదేవిధంగా రేణిగుంటలో ఐదు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు, ఏర్పేడులో తొంభై మూడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఔదార్యంతో అందజేస్తున్నారని ఈ సందర్భంగా ఆమె హర్షం వ్యక్తం చేశారు. బాధితులకు ఆర్థిక ఇబ్బందుల నుండి కోలుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు ఇస్తున్న ఈ పథకం దేశంలో మరెక్కడా లేదన్నారు. మాజీ మంత్రి దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి అంటే సీఎం చంద్రబాబు నాయుడుకు ఎనలేని అభిమానమని తెలియజేశారు. దీంతో ఎక్కువ మంది బాధితులకు నిరీక్షణ లేకుండా త్వరగా సీఎం సహాయ నిధి చెక్కులను మంజూరు చేస్తున్నారని ఆమె తెలిపారు. మరికొంతమందికి కూడా మంజూరయ్యాయని, అవి కూడా త్వరలో వారికి చెక్కులు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయకుమార్, కంఠా రమేష్, కాసరం రమేష్, మస్తాన్, షాకీర్ అలీ, అస్మత్, రేణుకమ్మ, సుమతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే బాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చారు. నిన్నంతా మొన్న కాళహస్తి కాళహస్తి మండలంలో మూడు లక్షల తొంభై తొంభై ఒక్క వెయ్యికి ఇచ్చాము. తొట్టంబేడులో నిన్న వెళ్ళాము, నిన్న ఇంటింటికి వెళ్ళి ఇచ్చాము. అక్కడ ఇచ్చింది రెండు లక్షల పదకొండు వేలు ఆరు వందల పదమూడు రూపాయలు వాళ్ళకి ఇచ్చాము. ఈరోజు టౌన్లో ఇస్తున్నాము. టౌన్ వచ్చి ఐదు లక్షల టౌన్ వచ్చి పదకొండు లక్షల అరవై ఏడు వేలు టౌన్లో. ఒక్క అమ్మాయికే, బాగలేని అమ్మాయి, పేరు మానస, అల్లం మానస, ఆ అమ్మాయికి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేలు ఇచ్చాం. ఇది బాబు గారు ఇంత ఉదారతతో అంత అపేక్షతోటి వీళ్ళందరి మీద కూడా ఇవ్వడం అందరికీ కూడా చాలా సంతోషం. ఇటువంటి బాబు గారు ఇచ్చే పథకం ఇంకెక్కడా లేదనుకుంటా దేశంలో. ప్రతి ఒక్కరికి బాగా ఇస్తున్నారు. ముఖ్యంగా గోపాలకృష్ణారెడ్డి గారు అబ్బాయి సుధీర్ బాబు అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతో చాలా ఎక్కువగా శాంక్షన్ చేస్తున్నారు. అది అందరికీ ఇక్కడ ఉండే ప్రజలకందరికీ కూడా సంతోషంగా ఉన్నది. ఇకపోతే ఇప్పుడు రేణిగుంటలో కూడా ఈరోజు సాయంత్రం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఐదు లక్షల యాభై తొమ్మిది వేలు. ఏర్పేడులో తొంభై మూడు వేలు ఇద్దరికి వచ్చింది. మిగతా చాలా మందికి పెట్టున్నాం, అవన్నీ కూడా శాంక్షన్ చేస్తామని కూడా వచ్చేసింది లిస్టు.
ఇది ఒక మంచి ఆలోచనతోటి బాబు ముందుకెళ్ళమన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళి బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మీకు పంపించారు ఇది సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి మేమే పోయి దగ్గరుండి ఇవ్వాలనేది ఒక నిర్ణయానికి వచ్చాము. అది రెండు రోజుల నుండి చేస్తున్నాను. ఈరోజు టౌను, సాయంత్రంగా ఏర్పేడు, రేణిగుంట పూర్తి చేస్తాం. ఇప్పుడు దాకా అంటే మనం గెలిచిన తర్వాత ఇప్పుడు దాకా శాంక్షన్ చేసింది నూట నలభై ఏడు మందికి. మొత్తం వచ్చి కోటి డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేలు. ఇది నేను స్టేట్లోనే మనకే ఎక్కువ శాంక్షన్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎంతో అంటే ఈ రకమైన పరిపాలన మళ్ళీ వచ్చిన దానికి మేమందరం సంతోషిస్తున్నాం. ఈ ఐదేళ్లలో చాలా పోగొట్టుకున్నారు ప్రజలు. వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఏం పోగొట్టుకున్నాం అనేది. ఈ రకమైన ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షలు అంటే మాటలు కాదు. ఇంకా కూడా చాలా పెడుతున్నాడు బాబు, అన్ని పెట్టున్నాడు. అవన్నీ కూడా ఈ ఈ నెక్స్ట్ మంత్ శాంక్షన్ అవుతాయి. చాలా సంతోషంగా ఉంది నాకు. ఎట్లయితే గోపాలకృష్ణారెడ్డి గారు చేస్తున్నారో అదే రకంగా ఆయన అడుగుజాడల్లో చేసుకోవడం సుధీర్ బాబు కూడా. నాకంటే బాబు గారు అసలు గోపాలకృష్ణారెడ్డి గారిని ఎట్ట చూసుకుంటున్నారో దగ్గరగా సుధీర్ని కూడా అట్టే చూసుకుంటున్నారు. ఆ చనువు, ఆ ఇష్టం అదంతా ఆయన చూపించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఆయన దగ్గరికి పోయి చెప్పలేనేమో కానీ మీ ద్వారా చెప్తున్నాను, ఆయనకి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం.